చిన్నపిల్లల్ని అమ్ముతున్న గ్యాంగ్ ని పట్టుకున్నారు ఎస్ఓటి పోలీసులు విశ్వసనీయ ఈ రోజు పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ ఆపరేషన్ లో భాగంగా కీసరా పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా దగ్గర నాలుగు నెలల మగ శిశువుని ప్రసన్న లక్ష్మి అను మహిళలు చిన్నపిల్లలను అమ్మే గ్యాంగ్ కు సంబంధించిన సన మరియు హెప్సిబా అను మహిళల ద్వారా సంతానం లేని వారికి విక్రయిస్తూ ఉండగా ఎస్ఓటీ పోలీసులు చాకచక్యంగా పట్టుకుని కీసర పోలీస్ స్టేషన్ అప్పగించారు చిన్నపిల్లల్ని అమ్ముతున్న గ్యాంగ్ ని పట్టుకున్నారు ఎస్ఓటి పోలీసులు విశ్వసనీయ ఈ రోజు పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ ఆపరేషన్ లో భాగంగా కీసరా పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా దగ్గర నాలుగు నెలల మగ శిశువుని ప్రసన్న లక్ష్మి అను మహిళలు చిన్నపిల్లలను అమ్మే గ్యాంగ్ కు సంబంధించిన సన మరియు హెప్సిబా అను మహిళల ద్వారా సంతానం లేని వారికి విక్రయిస్తూ ఉండగా ఎస్ఓటీ పోలీసులు చాకచక్యంగా పట్టుకుని పోలీస్ స్టేషన్ అప్పగించారు